Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ను ఆల్ని ట్యాప్ చేయండి. సుమిత్ర దగ్గరికి వచ్చి విక్రమ్ ఇలా అంటాడు, అత్తయ్య నా బాధను అర్థం చేసుకోండి అత్తయ్య, నేను మోసం చేయడం లేదు, అబద్ధం అంతకన్నా నేను ఆడడం లేదు. మీ అమ్మాయికి 10 మందితో నేను అక్రమ సంబంధం అంటగట్టడం లేదు, కేవలం ఆ విరాట్తోనే సంబంధం అంటగడుతున్నాను. అంటగట్టడం కాదు, నా కళ్ళారా వాళ్ళిద్దరు బాగోతం చూశాను కాబట్టే చెప్తున్నాను. కానీ ఇంకో మాట, వాళ్ళు ఎన్ని చేసినా నా భార్యను నేను క్షమిస్తాను. ఈ రోజుకి కూడా తనని నేను ఏలుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి నాతో తనని పంపించండి అత్తయ్య, బలవంతం వద్దు, తన ఇష్ట ప్రకారమే వచ్చేలాగా చూడండి అత్తయ్య, నేను తనని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అని అనగానే, నోరు మూయరా కుక్క, నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడినా అవన్నీ వినేవాళ్ళు వేరే ఉంటారు. కానీ నీ మాట, నీ చేతలు, నీ ప్రవర్తన అంతా కూడా నువ్వు పెద్ద మోసగాడివనే నాకు తెలియజెప్తుంది. నీ మీద నాకు అనువంత కూడా నమ్మకం కలగడం లేదు. నువ్వు ఆడపిల్లల జీవితాలతో ఆడుకునేవాడివి, ఆడపిల్లల మీద నిందలు వేసి పబ్బం గడుపుకునేవాడివి. నిన్ను చూస్తేనే నిలువెత్తు అబద్ధానికి నిదర్శనంగా ఉన్నావు. నీ మాటని నేనెలా నమ్ముతాన్రా? అది నా కన్న కూతురు, దాన్ని 9 నెలలు మోసి కన్నాను. దాని బుద్ధేంటో నాకు తెలీదా? పరాయి వాణ్ణి కన్నెత్తి కూడా నా కూతురు చూడదు. నీతో తాళి కట్టించుకోమని వాళ్ళ పెదనాన్న అన్నందుకు తల వంచి తాళి కట్టించుకుంది. తనకి ఇష్టం లేకపోతే అప్పుడే చెప్పేది. కానీ నా కూతురు పెద్దలంటే గౌరవం, పెద్దల మాటంటే విలువ, వాళ్ళ నిర్ణయానికే వదిలేస్తుంది. అది నా కూతురి క్యారెక్టర్ అంటే. అలాంటి నా కూతురి క్యారెక్టర్నే నువ్వు మచ్చ చేస్తే నేను నమ్ముతాను అనుకుంటున్నావా? నేను దాని కన్న తల్లినిరా, ఆవులిస్తే పేగులు లెక్క పెట్టేస్తాను. నువ్వెంత, నీ బ్రతికెంత? కానీ దేవుడు చూస్తున్నాడు, నువ్వు చేసే మోసం అంతా చూస్తున్నాడు. ఇప్పుడు నువ్వు తాత్కాలికంగా కొంతమందిని నమ్మించి నువ్వు గట్టెక్కచ్చు, కానీ ఏదో ఒకరోజు నీ పాపం పండుతుంది. నిన్ను నమ్మి నిన్ను నెత్తి మీద కూర్చోబెట్టుకున్న వాళ్ళే నిన్ను పాతాళంలో పడేసి నిన్ను తొక్కుతారు. ఆ దేవుడు ఉన్నాడు అని సుభద్ర అంటుంది. అప్పుడు ఇంకా శివరామరాజు ఇలా అంటాడు, సుభద్ర ఏం మాట్లాడుతున్నావో? నేను నమ్మి మోసపోయానా? నేను వాడిని నెత్తి మీద కూర్చోబెట్టుకున్నానా? వాడు తర్వాత వాడిని పాతాళంలో తొక్కేస్తానా? మీలాగా నేను కాదు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు స్పష్టంగా తెలుసు. నీ కన్న కూతురు కదా, తన మీద నీకు నమ్మకం ఉండడం తప్పు లేదు. కానీ తను నిన్ను మోసం చేస్తుంది. చూడు, మీ అమ్మ నీ మీద ఎంత నమ్మకం పెట్టుకుందో అలాంటి నమ్మకాన్ని నువ్వు వమ్ము చేస్తున్నావు అని అనగానే, ఆపండి పెదనాన్న, చాలు ఆపండి. ఓ పరాయివాడి, ఓ పోరంబోకువాడి నా మాటలు నమ్ముతున్నారు, కానీ మీ రక్త సంబంధమైన మీ తమ్ముడు కూతుర్ని మాత్రం మీరు నమ్మలేకపోతున్నందుకు ఇంకా నేను మీతో మాట్లాడి ప్రయోజనం లేదు, మిమ్మల్ని నమ్మించి ప్రయోజనం లేదు. కానీ ఏదో ఒకరోజు మీరు కళ్ళు తెరుచుకుంటారు, మీ తప్పు మీరు అర్థం చేసుకుంటారు. మీరు నన్ను అనకూడని మాటలు అన్నారు వాడి వల్ల. ఆ మాటలన్నీ అబద్ధమని తెలిసిన రోజు మీరు ఎంతో బాధపడతారు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతూ ఉండగా, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు, ఆగు అని అంటాడు. ఇంకా చంద్రకళ ఆగుతుంది. ఏంటి, ఏమైంది బావగారు, దాన్ని ఎందుకు ఆగమన్నారు అని అనగానే, అది ఇంకా ఇక్కడ ఉండటానికి వీల్లేదు. తాళి కట్టిన భర్త వాడి వెంటే ఆడపిల్ల వెళ్ళడం అదే న్యాయం, అదే ధర్మం, అదే ఈ సంఘంలో ఉండే వాళ్ళకి మర్యాద కూడా అని అనగానే, వాడు తాళి మాత్రమే కట్టాడు, కానీ దాన్ని నేను పెళ్ళనుకోవడం లేదు, వాడిని నేను భర్త అని కూడా అనుకోవడం లేదు అని అంటూ ఉంటే, నువ్వు తప్పు చేస్తున్నావని నీ మాటలే చెప్పకనే చెబుతున్నాయి. ఇంకా ఎవరిని నువ్వు బుకాయిస్తావు? తాళి కట్టిన వాడిని భర్త కాదు అంటున్నావంటే మరి ఎవరిని భర్త అనుకుంటున్నావు అని అనగానే, పెదనాన్న అని అరుస్తుంది. పెదనాన్నను కాబట్టే ఇంత వినయంగా ఎంతో సహనంతో చెప్తున్నాను, అదే వేరే వాళ్ళైతే ఇలా మాట్లాడేవాడిని కాదు అని అంటాడు. ఇప్పుడేమంటారు, వాడితో వెళ్ళాలంటారా అని అనగానే, వాడు వీడు అంటున్నావేంటి, వాడు నీ భర్త, తన కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి అప్పుడు తన వెనుక నువ్వు నడిచి వెళ్ళు. ఆ విక్రమ్ ఎక్కడ ఉంటే నీ స్థానం కూడా అక్కడే, ఇది నీ స్థానం కాదు అని అనగానే, పెదనాన్న చావమంటే చస్తాను కానీ వాడితో మాత్రం నేను వెళ్ళను అని అంటుంది. నువ్వు ఎలా వెళ్ళవో నేను కూడా చూస్తాను అని అంటాడు. ఇంకా అప్పుడు అందరూ ఇలా అంటారు, ఎందుకు ఎందుకు అలా బాధ పెడుతున్నారు, కొన్నాళ్ళు మన ఇంటి దగ్గరే ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత పరిస్థితులు చక్కబడ్డాక అప్పుడు ఏం చేయాలో ఆలోచించవచ్చు, అంతేకాని ఇప్పుడు అలా చంద్రకళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదురా అని తల్లి తండ్రి అంటారు. అమ్మా మీకేం తెలుసు, మీ మనవరాల్ని వెనకేసుకురావడం తప్ప మీకు ఇంకేమీ తెలీదు. అది ఇక్కడ ఉంటే నలుగురు మనల్ని నాలుగు రకాలుగా అంటారు, అదే భర్త దగ్గరే ఉంటే ఎవరు ఏమి అనుకోరు, దాని కాపురం అది చేసుకుంటుంది అంతే. ఇక్కడ ఉంటే ఎప్పుడొకప్పుడు వాడు రావడం, వాడితో పాటు ఇది వెళ్ళిపోవడం జరుగుతుంది అని అనగానే ఇంకా ఇలా అంటుంది సుభద్ర, బావగారు ఇదేనా మీరు అర్థం చేసుకున్నది నా కూతురు గురించి? నా కూతురు అలా వెళ్ళిపోతుందా? నా కూతురు బుద్ధి అదా? చిన్నప్పటి నుంచి చూస్తున్నారే, నా కూతురు ఎలాంటిదో మీకు తెలీదా అని అనగానే, తెలుసు, అన్నీ తెలుసు కాబట్టే కట్టుకున్న భర్తతో తల వంచుకొని వెళ్ళమని చెబుతున్నాను అని అంటాడు ఇంకా శివరామరాజు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన జగదీశ్వరి కొడుకు గురించే బాధపడుతూ ఉంటుంది. నా కొడుకు నిన్ననగా దెబ్బలతో హాస్పిటల్లో చేరాడు. ఇంతవరకు వాడికి స్పృహ కూడా రాలేదు. నా కొడుకు ఏం పాపం చేశాడని, వాడు ఏం తప్పు చేశాడని ఇంత నరకం అనుభవిస్తున్నాడు. తప్పు చేసిన వాళ్ళు బాగానే తిరుగుతున్నారు, కానీ ఏ తప్పు చేయని నా కొడుకు ఎందుకెంత శిక్ష అనుభవిస్తున్నాడు? దీనికంతటికీ కారణం ఆ రాక్షసుడే అని అనగానే, అవును అవును జగదీశ్వరి, ఇదంతా మీ అన్నయ్య వల్లే. కానీ మీ అన్నయ్యని ఎవరో తప్పుదోవ పట్టిస్తున్నారు, అందుకనే మీ అన్నయ్య ఇలా ప్రవర్తిస్తున్నారు అని అనగానే, ఎవరో తప్పుదోవ తొక్కిస్తే తొక్కడమేంటి? తనంతట తాను ఆలోచించుకునే పని లేదా? తప్పో ఒప్పో తెలుసుకునే జ్ఞానం లేదా అని అంటుంది. చూడు జగదీశ్వరి, కొంతమంది చెప్పే మాటల వల్ల ఎంత మంచి వాళ్ళైనా, ఎంత మంచిగా ఆలోచించే వాళ్ళైనా పప్పులో కాలేస్తారు. ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనలు పట్టు తప్పుతాయి. వాళ్ళు విన్నదే నిజం అనుకుంటారు, వాళ్ళు చూసిందే నిజం అనుకుంటారు. వాళ్ళ కళ్ళ ముందు సాక్ష్యాలు నిజాలు కనిపించినా అవి నిజం అనుకోరు. అలాంటి భ్రమలో, అలాంటి మాయలో మీ అన్నయ్య బ్రతుకుతున్నాడు జగదీశ్వరి అని అనగానే, ఏది ఏమైనా వాళ్ళ గురించి నాకు అనవసరం, కానీ ఈరోజు నా కొడుకు ఇంత బాధపడుతున్నాడు, ఇన్ని దెబ్బలతో, ఒంటి నిండా గాయాలతో వాడు హాస్పిటల్లో పడి ఉన్నాడు. దీనికి కారణమైన వాళ్ళని మాత్రం అస్సలు నేను వదిలిపెట్టను అని ఏడుస్తుంది జగదీశ్వరి. అదే సమయానికి విరాట్కి కొంచెం స్పృహ వస్తుంది. డాక్టర్ గారు వస్తారు. వచ్చి, ఇప్పుడు నీకు ఎలా ఉంది, కాస్త నొప్పులు అవి తగ్గాయా అని అడిగితే, పర్వాలేదు డాక్టర్ అని కష్టంగా చెబుతాడు విరాట్. సరే కానీ ఓ వారం రోజులు హాస్పిటల్లోనే ఉండాలి, మందులు ఇంజెక్షన్స్ అవన్నీ వాడిన తర్వాత అప్పుడు నేను డిశ్చార్జ్ చేస్తాను. ఇప్పుడు మత్తు ఇంజెక్షన్ ఇవ్వటం వల్ల నీకు నొప్పులు తెలియడం లేదు, ఆ తర్వాత నొప్పులు తెలుస్తాయి. అందుకని కొన్నాళ్ళు నువ్వు హాస్పిటల్లోనే ఉండాలి. లోపల లోపల చాలా గాయాలైతే జరిగాయి, ఫ్రాక్చర్స్ కూడా జరిగాయి అని డాక్టర్ చెప్పడంతో, డాక్టర్ నాకేమీ పర్వాలేదు డాక్టర్, నేను వెళ్తాను అని అంటే, వద్దు వద్దు, ఇప్పుడు మీరు వెళ్ళడం కరెక్ట్ కాదు, మీ పేరెంట్స్ బయటే ఉన్నారు, వాళ్ళు ఏడుస్తూనే ఉన్నారు అని చెప్పి జగదీశ్వరిని వాళ్ళ భర్తని ఇద్దరిని డాక్టర్ గారు లోపలికి పిలవడంతో వాళ్ళిద్దరూ లోపలికి వస్తారు.
వచ్చి విరాట్ని చూసి నాన్న అంటూ కన్నీరు పెట్టుకుంటుంది. నీకెందుకురా ఈ కష్టాలు, నీకెందుకురా ఈ బాధలు? నీ తోటి వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు, కానీ నువ్వేం తప్పు చేశావనిరా నీకెందుకురా ఈ శిక్ష? ఆ కుటుంబం జోలికి నువ్వు వెళ్ళొద్దు నాన్న, నీ ప్రాణాల కంటే ఏదీ మాకు ముఖ్యం కాదు, నా మాట విను అని అంటూ ఉండగా, అమ్మా పాపం తనని నేనే కాపాడాలమ్మా, ఆ రాక్షసుడు మళ్ళీ తనని ఇబ్బంది పెట్టచ్చు, తన జీవితాన్ని ఇంకా దెబ్బ కొట్టచ్చు, తనకి మనం కాకపోతే ఎవరున్నాము? ఇప్పుడు తను కష్టంలో ఉంది, తనని మనమే కదా వడ్డెక్కించాలి. వాళ్ళు మనల్ని కాదనుకుంటున్నారు, కానీ వాళ్ళని మనం కాదనుకోవట్లేదు కదమ్మా. పైగా ఇది ఒక ఆడపిల్ల జీవితానికి సంబంధించిన విషయం. ఓ ఆడపిల్ల క్యారెక్టర్ మీద నింద వేసి పబ్బం గడుపుకోవాలనుకుంటున్నాడు. ఆ విషయం తెలియక ఆ పెద్ద ఆయన భ్రమలో బ్రతుకుతున్నాడు. ఇంకా వాడు ఎలాంటి వాడో నిరూపించి ఆ అమ్మాయిని శశికళ జీవితాన్ని బాగు చేయాలి కదమ్మా అని అంటే, నువ్వు మంచి కోసం ఆలోచిస్తున్నావు, కానీ వాళ్ళు నీ చావు కోసం ఎదురు చూస్తున్నారు. ఓ కన్న తల్లిగా నేను ఈ వేదనని భరించలేకపోతున్నాను. నా కొడుకు నాకు ముఖ్యం, వాళ్ళ గురించి నాకు ముఖ్యం కాదు అని అంటుంది. అమ్మా నాకేమవుతుందమ్మా, నాకేం కాదు. నన్ను కొట్టేటప్పుడు నిన్ను ఎదురు తిరగలేకనా, లేదంటే నేను అతనితో సరిపోలేకనా? కాదు, నేను ఎదురు తిరగబడితే ఏం జరుగుతుందో నాకు తెలుసు, అందుకనే మౌనంగా ఉన్నాను. నాకు కావాల్సింది వాళ్ళతో గొడవలు కాదు, మధు జీవితం మీద ఆ పడ్డ నిందని తుడిచేయాలి. ఎవరైతే నింద వేశారో వాడి చొక్కా పట్టుకొని వాడిని నిలదీసి వాడి నోటితోటే నిజం చెప్పించాలి. మధు కడిగిన ముత్యంలాగా బయటపడాలి. చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్న మధుని బయటకు తీసుకురావాలి. అగ్ని పునీతగా బయటపడాలి. ఇదే నా ఆశయం, ఇదే నా లక్ష్యం కూడా అని అంటూ ఉంటాడు విరాట్. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది ముందు ముందు తెలుసుకుందాం.
Hi friends, welcome to my channel.